Hello friends, welcome back to our channel. అటు విద్యార్థులకైనా ఇటు ఉద్యోగులకైనా ఉన్న సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో కొన్నిసార్లు అర్థం కాదు. మరికొన్నిసార్లు మనసు బాగోలేక చేసే పనిపై పూర్తి దృష్టి పెట్టలేం. దీనివల్ల పనులు వేళకు పూర్తిగా ఆలస్యమవుతుంటుంది. ఇదే వర్క్ బర్న్అవుట్కి దారితీస్తుంది. ఇటలీకి చెందిన ఫ్రాన్సిస్కో సిరిల్లో కూడా తాను చదువుకునే రోజుల్లో ఇలాంటి ఒత్తిడిని ఎదుర్కొన్నాడట. దీని నుంచి బయటపడేందుకు ఆయన చేసిన ఆలోచనల నుంచి పుట్టిందే పోమోడారో పద్ధతి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చదువులో, ఉద్యోగాల్లో చక్కటి సమయపాలన పాటించేందుకు ఉపయోగపడే అద్భుత టెక్నిక్ ఇది. పోమోడారో అంటే ఇటాలియన్ టొమాటో అని అర్థం. ఈ పేరుకు తగ్గట్లే ఈ సమయపాలన పద్ధతిలో భాగంగా టొమాటో ఆకృతిలో ఉన్న ఒక టైమర్ని సెట్ చేసుకుని దాని ప్రకారం అతడు చదువుపై దృష్టి పెట్టాడట. ఇది సానుకూల ఫలితాలను ఇవ్వడంతో రెండు వేల ఆరులో తాను రాసిన పుస్తకంలో పద్ధతి గురించి ప్రస్తావించారట. ఇలా ఈ టైం మేనేజ్మెంట్ టెక్నిక్ గురించి ప్రపంచానికి మొదటిసారి తెలిసింది. ఇక అప్పటి నుంచి సామాన్యుల దగ్గర నుంచి ప్రముఖుల దాకా ఎంతో మంది ఈ పద్ధతిని పాటించి విజయం సాధించినట్లు కెరీర్ నిపుణులు చెబుతున్నారు. పోమోడారో పద్ధతిలో భాగంగా కొన్ని దశల్ని పాటిస్తూ నిర్దేశిత పనుల్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ముందుగా ఆ రోజు పూర్తి చేయాల్సిన పనుల్ని ప్రాధాన్యతను బట్టి విభజించుకోవాలి. ఇప్పుడు ఇరవై ఐదు నిమిషాల టైమర్ని సెట్ చేసుకుని మొదట చేయాల్సిన పనిపై దృష్టి పెట్టాలి. ఈ సమయంలో ఎలాంటి అంతరాయానికి తావు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా అంతరాయం కలిగినా, మీ అవసరం సహోద్యోగులకు కలిగినా దాన్ని నోట్ చేసుకుని తర్వాత పూర్తి చేసేలా ప్లాన్ చేసుకోవాలి. ఇలా సమయం పూర్తి కాగానే అలారం మోగుతుంది. అంటే ఒక పోమోడారో వ్యవధి పూర్తయినట్లు లెక్క. ఇప్పుడు ఐదు నిమిషాలు విరామం తీసుకోవాలి. ఆపై మరో ఇరవై ఐదు నిమిషాల సమయం పనికి కేటాయించాలి. ఈ క్రమంలో మొదట ప్రారంభించిన పని పూర్తయితే రెండో పనిపై దృష్టి పెట్టడం, లేదంటే మొదటి పనినే పూర్తి చేయాలి. ఇలా నాలుగు పొమడారోలు పూర్తయ్యాక పావు గంట లేదా అరగంట పాటు విరామం తీసుకోవాలి. రోజంతా ఈ తరహా పని పద్ధతిని కొనసాగించాలి. ఇలా తమ తమ పనుల్ని బట్టి కొందరు రోజుల్లో ఎనిమిది పొమడారో సెషన్స్ ని ఉపయోగించుకుంటే మరికొందరు ట్వెల్వ్ బై సిక్స్టీన్ సెషన్స్ పని పూర్తి చేయగలుగుతారని నిపుణులు చెబుతున్నారు. పోమోడారో పని విధానం వల్ల నిర్దేశిత సెషన్లో పని పూర్తి చేయాలన్న ఏకాగ్రత పెరుగుతుంది. తద్వారా అదనపు సమయం కేటాయించాల్సిన అవసరం రాదు. ఇలా వేళకు పని పూర్తవడం వల్ల మనలో ఒక రకమైన ఉత్సాహం కలుగుతుంది. మధ్య మధ్యలో విరామాలు తీసుకుని ఆ సమయాన్ని నచ్చిన పనుల కోసం లేదంటే నచ్చిన వారితో మాట్లాడడానికి కేటాయిస్తే మానసిక ప్రశాంతత సొంతమవుతుంది.